ఒక కొత్త చట్టం వచ్చింది రాజస్థాన్లో. ఆ కొత్త చట్టం ఏంటంటే, ఎవరైనా క్రైస్తవులైతే మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ నమోదు చేయాలంట. చూసారా వార్త అది? ఆ పోలీస్ స్టేషన్లో ఆ లెటర్ పెట్టిన తర్వాత సుమారు అంటే నేను క్రిస్టియన్ అయ్యాను అని పదిహేను రోజుల్లో ఎవరైతే లోకల్ ఆ సమకాలీన వాళ్ళకి దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి వాళ్ళు లెటర్ పెట్టాలి, మేము క్రైస్తవులు అవుతున్నాం సార్, మమ్మల్ని ఎవరు బలవంతం చేయట్లేదు, మేము క్రైస్తవులు అవుతున్నామని. ఆ పదిహేను రోజుల్లో కనుక వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతేనంట, బాగా వినండి, వాళ్ళు ఇవ్వకపోతేనట వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసు పెడతారట, నిన్ను ఎవడరా క్రిస్టియన్ అవ్వమన్నది అని. రెండవది, ఒకవేళ లెటర్ పెట్టిన తర్వాత పోలీసు దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆ లెటర్ని ఫార్వర్డ్ చేస్తారు జడ్జికి. జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ని ఒకరోజు జడ్జి గారు పిలుస్తారు, పలానా సో అండ్ సో వ్యక్తి ఎవరైతే ఉన్నారో రండి ఇక్కడికని పిలిచిన తర్వాత అడుగుతారు అనమాట, సరి అయిన కారణాలతో నేను క్రైస్తవుని అవుతున్నాను సార్, నా మీద ఎలాంటి బలవంతం లేదు అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే తనను తాను ప్రూవ్ చేసుకోలేకపోయాడో ఆ మతంలోకి మారిన ఆ వ్యక్తికి కానీ లేదా ఆ మార్చడానికి ప్రా ప్రయత్నం చేసిన ఆ వ్యక్తులకు కానీ సుమారు మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారంట. ఇది ప్రజెంట్ రాజస్థాన్లో అమలైంది. ఈ మాట నేను అనొచ్చు లేదో, ఆ ఆఫర్లు మనకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు భవిష్యత్తులో. అప్పుడు నేను అడుగుతున్నా, అలాంటి పరిస్థితులు రాజస్థాన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు జరుగుతుంది ప్రజెంట్. అలాంటి పరిస్థితులు మన ఏపీకి లేదా మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఎంతమంది నిలబడతాను చెప్పండి? క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు రాయితీలు పోతాయి, క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు మనకు రావాల్సిన హక్కులన్నీ పోతాయి, క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు నువ్వు లెటర్లో ఏవేవైతే నువ్వు ఆ గవర్నమెంట్ కోరుతుందో అవన్నీ మెన్షన్ చేయాలి. అవి సరిగ్గా చేయకపోతే ప్రభుత్వం చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుందట. ఇవన్నీ చూస్తుంటే ఏమర్థమవుతుంది? తిరిగి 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 దేశపు పరిస్థితులు కానీ సమాజం యొక్క పరిస్థితులు ఏమవుతుందో తెలుసా? డెమోక్రసీ అనేది రోజు రోజుకి ఏమవుతుంది చెప్పండి? కనుమరుగవుద్దేమో. ఇక ప్రభుత్వాలే పెత్తందారీ వ్యవస్థలుగా రోజు రోజుకి పెరిగిపోయి వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి, వాళ్ళు చెప్పినట్టు తలదించాలి, వాళ్ళు చెప్పినట్టు చేయగొట్టాలి. ఇలాంటి పరిస్థితులు వస్తాయంటే కొన్ని స్టేట్లలో వస్తున్నాయి. నేను చెప్పింది కాదు, ఆ హైదరాబాద్లో ఆవిడ ఉంది కదా, ఆ వార్త చదివిన ఆవిడ వీడియో కూడా ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ ప్రజెంట్ కోచింగ్ ఇస్తుంది అందరికీ, కాళ్ళు ఉండవు కదా, ఆవిడ చెబుతుంది. ఆవిడ ఇలాంటి చట్టాలు వచ్చాయి, మీరు చూడండి కావాలంటే. ఇలాంటి పరిస్థితులు ఈరోజు కొత్త ఏం కాదు క్రైస్తవ్యానికి, ఇవి మొదటి శతాబ్దం నుంచి జాడ్యం ఉంది.
అలాంటి జాడ్యాన్ని గురించి సంఘం ఎదుర్కొంది. కొంచెం కొంచెం నిగూఢంగా కొన్ని సత్యాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రకటన గ్రంథం రండి. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి సుమారు, క్షమించండి, పన్నెండవ వచనం నుండి సుమారు పదిహేడవ వచనం వరకు ఎవరైనా చదువుతారా?
పెర్గములో ఉన్న సంఘపు దూతకు సంఘపు దూతకు ఇలాగు రాయుము: వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు
పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఎలాగు రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా,
చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమున్న
సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
బాగా వినాలి. మన ఆత్మీయ జీవితంలో అనేక పరిస్థితుల్లో రాజీ పడతాం. అలాంటిది ముఖ్యంగా ఇలాంటి సమకాలీన పరిస్థితుల్లో చట్టాలు ఎలాంటివి వస్తే ముందే రాజీ పడతాం. అలా రాజీ పడిపోయినప్పుడు ప్రభువుని ఎరగనంటాం. అలాంటి గొడ్డు పరిస్థితుల్లో సంఘం నిలబడింది. సంఘం వ్యవహరించిన తీరు, ముఖ్యంగా సంఘ కాపరి వ్యవహరించిన తీరుని దేవుడు మురిసిపోయి మరీ రాయించాడు ప్రకటన గ్రంథం. సుమారు మైనర్ ఆసియాలో ఏడు సంఘాలు ఉంటే ఆ ఏడు సంఘాల్లో ఒక సంఘమే పెర్గమము. ఈ పెర్గమమును గూర్చి ఎందుకు రాశాడంటే మీరు జాగ్రత్తగా వినండి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు లేదా ప్రపంచాన్ని పరిపాలిస్తున్న అతిపెద్ద సామ్రాజ్యం ఆ రోజుల్లో ఏ సామ్రాజ్యం? రోమా సామ్రాజ్యం. రోముకి యెరూషలేం ఎంత దూరం ఉంటుందో బాగా వినాలి. రోముకి సరిగ్గా యెరూషలేం ఎంత దూరం ఉంటుందో అదే కొలతతో సరిగ్గా పెర్గమం కూడా అంతే దూరం ఉంటుందట. బాగా వినాలి. అంటే యెరూషలేము అనేది దేవుని నివాస స్థలానికి పేరు, పెర్గము అనేది సాతాను నివాస స్థలానికి పేరు. అంటే ఇది పక్కా సాతానుగాడు ఎత్తుగళ్ళు అన్నమాట. అర్థమైతే ధన్యత. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే డీటెయిల్గా చెప్పకూడదు, లైవ్ వెళ్తుంది, మీరు జాగ్రత్తగా వినండి. అంటే ఏం అర్థమవుతుంది? రోమ్ అనే ఒక పరి రోమ్ అనే ఒక పట్టణం ఉంటే అది రోమా సామ్రాజ్యానికి క్యాపిటల్గా వ్యవహరిస్తుంటే ఆ క్యాపిటల్గా వ్యవహరిస్తున్న ఆ రాజధానికి సరిగ్గా యెరూషలేం ఎంత దూరం ఉంటుందో అదే దూరం పెర్గమం ఉంటుందట. సిటీ ఆఫ్ పెర్గమము. అంటే ఈ పెర్గమం గురించి ఎందుకు దీని గురించి రాస్తాడంటే అక్కడ రాస్తాడు చూడండి, సాతాను సింహాసనం ఉన్న స్థలం. అంటే దేవుడు సింహాసనం ఉన్న స్థలం ఏంటి? జెరూసలేంలో ఉన్న సొలొమోన్ టెంపుల్. సహజంగా సాంప్రదాయంగా మాట్లాడుకుంటే సొలొమోను మందిరం దేవుని సన్నిధికైతే, ఇప్పుడు పెర్గమము దేనికి సన్నిధి అయిపోయింది చెప్పండి?
సాతానికి. అంటే ఈక్వల్ గవర్నమెంట్గా వాడు స్టార్ట్ చేశాడు అన్నమాట. రెండవది బాగా వినండి. అప్పటికే అపోస్తులకి చాలా వ్యతిరేకత ఉంది. చాలా వరకు అపోస్తుల్ని ఏరేశారు అప్పటికి ఏరేశారు అప్పటికి అపోస్తుల్ని చాలా వరకు తీసేశారు, చంపేశారు, ఆ మెడల మీద కత్తులు పెట్టి తలలు నరికేశారు, కొరడాలతో కొట్టి దారుణంగా హింసించి తలకిందులుగా సిలివేశారు. మెజారిటీ అపోస్తుల్ని చంపేశారు. ఇక చిట్ట చివరి అపోస్తుడు ఉన్నాడు. ఆ అపోస్తుడే ప్రకటన గ్రంథం రాశాడు. ఆ ప్రకటన గ్రంథం రాసిన ఆయన పేరు యోహాను గారు. ఈ యోహాను గారు ఈయన తీసుకెళ్ళి ఈయన కూడా చిత్రవదకు గురి చేసి, ఈయన అప్పటికే చాలా రకరకాల హింసకు గురి చేస్తున్నప్పుడు గవర్నమెంట్ కూడా చాలా ప్రాబ్లం పెడుతుంది. అలా ప్రాబ్లం పెడుతున్నప్పుడు అక్కడికి బిషప్గా పంపబడ్డాడు ఒక వ్యక్తి. ఎక్కడికి మరి ఈయన యోహాను గారు వెళ్ళిపోయిన తర్వాత పెర్గం సంఘానికి ఎవరొక కాపరు ఉండాలి కనుక, బిషప్స్ అనే వర్డ్స్ అప్పుడు లేవు కానీ అర్థం అవడానికి, అప్పటికి యోహాను గారి చేత పంపబడిన కాపరే అంతిపస్. ఎవరట? అంతిపస్. అంటే ఆ ఆ సంఘానికి కాపరిగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు ఈ గవర్నమెంట్కి ఆ కాపరి మీద కన్ను పడిందంట. మళ్ళీ ప్రశ్న, అసలు గవర్నమెంట్కి సంఘానికి గొడవలేంటి? సాతానుగాడు ఎప్పుడు సాతాన్లా రాడు, గుర్తుపెట్టుకోండి. నేను దయ్యాన్ని అండాడు, లకలక అండు, టార్చ్ లైట్లు వేసుకోడు. ఇప్పుడు దెయ్యం అంటే ఏంటి? కాటికొచ్చుకుని కింద లైట్లు వేసుకుంటే దెయ్యం. అలా రాడాడు. దెయ్యం దెయ్యంలా రాదు, దెయ్యం ఏదో ఒక పవర్ ఉపయోగించి వస్తుంది. అంటే ఆడు పాలిటిక్స్ను ఉపయోగిస్తాడో, పొలిటికల్ సైన్స్ దేన్ని ఉపయోగిస్తాడో మనకు తెలియదు, కానీ మొత్తం మీద ఏదో ఒక ఎజెండా వేసుకుని వస్తాడు. ఖచ్చితంగా వాడి కోరిక నెరవేరుస్తాడు. అలాగే దిగాడు పెర్గమంలో. ఎలా దిగాడు? అక్కడ పెర్గమం సంఘంలో చక్రవర్తి పూజ స్టార్ట్ చేశాడట. చక్రవర్తి అంటే నీరోస్, డొమేనియస్, ఈ పదాలు మనం విన్నాం కదా. ఈ డొమేనియస్ అనే కింగ్ ఎవరైతే ఉన్నాడో ఆ రాజుని ఖచ్చితంగా ఆరాధించాలి. రాజును ఆరాధిస్తారా, జీసస్ని ఆరాధిస్తారా? తెలుసుకోండి. జీసస్ని ఆరాధిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూపిస్తాం. రాజును ఆరాధిస్తే మీకు రేషన్ వస్తుంది, రాయితీలు ఉంటాయి, అన్నీ బాగుంటాయి, గవర్నమెంట్ మీకు ప్రాబ్లమెటిక్గా ఉండదు. కలిసిపోతే మర్యాదగా కలిసిపోండి మాతో. లేదు మేము యేసునే ఆరాధిస్తాం, మేము చక్రవర్తికి జయగొట్టమంటారా, మీ మెడకాయల మీద తలకాయలు ఉండవన్నారంట. ఇలాంటి జీవో స్టార్ట్ అయిందంటే డొమీనియస్ వర్షిప్ అనేది స్టార్ట్ అయింది పెర్గమం సంఘంలో. అలాంటి టైంలో చాలా స్ట్రాంగ్గా నిలబడ్డ లీడరే చెప్పాలి అంతిపస్. చూశారు, ఈ మందని చెడగొట్టాలి. ఈ మందని చెడగొట్టాలి అంటే మందను మేపుతున్న ముందు కాపర్ని లేపేయాలి. గవర్నమెంట్ స్కెచ్ ఆ రోజు. ఈ మందని అంటే ఈ మందని చెడగొట్టాలి అంటే ఈ మందని ఫామ్ చేసి నడిపిస్తున్న ఈ దేవుడు దేవుడని నైతికతను బట్టి ఏలాడుతున్న ఈ ప్రజలను చెడగొట్టాలి అంటే మానసికంగా చంపేయాలి. మానసికంగా చంపేయాలి అంటే వీళ్ళ ధైర్యం ఎవరు?
కనబడని దేవుడైతే ఆ దేవుడి దగ్గర మోటివేటర్గా ఉన్నది ఎవరు? దేవుడికి మనుషులకి ఈ కాపరి అంతిపస్. అందుకే ముందు అంతిపస్సును లేపేయాలని చెప్పి ఎవరిని తీసేశారట? అంతిపస్సును చంపేశారట. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే అంతిపస్సును చంపేస్తారో మీరు గమనించండి, స్ట్రాంగ్ లీడర్స్ అంటే బలమైన నాయకులు సంఘానికి ఎప్పుడైతే కరువు అవుతారో దుర్బోధలట, బాగా వినండి, ఎగేసుకుని వస్తాయట సంఘంలోకి. సాతానుగడి స్కెచ్ అలా ఉంటుందంటే, దుర్బోధ సంఘంలోకి రాకూడదంటే లీడర్స్ అడ్డుగా ఉంటారు. ఆ లీడర్స్ని తీసేయాలంటే సాతానుగా డైరెక్ట్గా తీయలేడు కనుక వాడు ప్రభుత్వాల్ని ప్రేరేపిస్తాడు. ప్రభుత్వాల్ని ప్రేరేపించి ఏం చేస్తాడంటే ప్రభుత్వం చెప్పినట్టు చేయాలి. ప్రభుత్వం చెప్పినట్టు చేయకపోతే స్కెచ్ చేసి లేపేస్తారు. గుర్తుపెట్టుకో, ఏ ప్రభుత్వం ఏంటన్నా నన్ను అడగండి, లైవ్ వెళ్తుంది. ఏ ప్రభుత్వం నాకు తెలియదు, మళ్ళీ చెప్తున్నాను, ఏ ప్రభుత్వం అన్నది కాదు వదిలేయండి. కాకపోతే ఆ రోజైనా ఈ రోజైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బలమైన నాయకుల మీద అందరికన్నా ముందు కన్నుబడేది సాతానుగాడికే పడుతుంది. ఆ సాతానుగాడు ఉపయోగించుకునేది ఎజెండాలు, అధికారులు ఉపయోగించుకుంటాడు, రాజకీయం ఉపయోగించుకుంటాడు. వాడు ఉపయోగించుకుని ఏం చేస్తాడు? ఎలాగైనా సరే వాళ్ళని లేపాలని ప్లాన్ చేస్తాడు. అధికారులు ప్లాన్ చేస్తున్న అడుగుతాను, ఏమవుద్దండి? మూడో కంటికి తెలియకుండా కథం అవుతాం అవుతామా? అధికారులు ప్లాన్ చేస్తే ఏమవుతామండి? ఏమవుతాం కూడా తెలీదు. అంతిపస్సును అలాగే తీసేశారట, అంతిపస్సును అలాగే తీసేశారట. తీసేసి ఘోరాతి ఘోరంగా అంతిపస్సుని ఘోరాతి ఘోరంగా అంతిపస్సుని ఏం చేశారంటే దారుణంగా రాళ్ళేసి కొట్టి, రోడ్ల మీద గీడ్చి, కర్రలతో కొట్టి చాలా నీచాతి నీచంగా అవమానించారట. ఎందుకు అవమానించారంటే కారణం ఒకటే, ఆ సావును చూసి మళ్ళీ ఇంకొకటి క్రిస్టియన్ అవ్వాలనుకోకూడదనట. మీకు అర్థమవుతుందా? మణిపూర్ ఉంది, చంపడానికి మౌలికమైన కారణాలు ఏంటి చెప్పండి? క్రిస్టియన్స్ అంతే. భూములు గొడవలు, ఎస్సీ ఎస్టీ గొడవలు, ఇంకా మైనారిటీ గొడవలు ఏవో చెప్తున్నా కానీ అది బూచీలాగా చూపిస్తారండి. ఏదో ఒక పొలిటికల్ ఎజెండా చూపిస్తారు, ఎస్సీ ఎస్టీ గొడవలని లేదా ఈ గిరిజన భూములని ఏవేవో బూచీలా ఒకటి చూపిస్తారు. కానీ వెనకాల మాత్రం ఇంటెన్షన్ ఏంటో తెలుసా? క్రిస్టియన్స్ని ఉంచకూడదు, క్రైస్తవులు ఉంచకూడదు. అంటే మొదటి శతాబ్దం నుండి సాతాను గడుకున్న దరిద్రం ఇది. అంటే వాడు పాలిటిక్స్ను ఉపయోగిస్తాడంటే ఖచ్చితంగా ఉపయోగిస్తాడు. వాడు రాజకీయ రంగును పులుపుతాడా సంఘం మీద కంటే ఖచ్చితంగా పులుపుతాడు. ఆ పులిమి అంతిపస్ అన్న ఆయన్ని ఘోరాతి ఘోరంగా చంపారు.
అందుకే అక్కడ పదం వాడుతున్నాడు చూడండి, సాతాను సింహాసనమున్న స్థలములో సంగమా నువ్వు కాపరమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపరమున్న స్థలములో నాయందు విశ్వాసయుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతి అంతిపాను వాడిని మీ మధ్యన చంపబడిన దినమున నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసము విసర్జింపలేదని నేను ఎరుగుతుని. మీ కాపరిని తీసేస్తారు, మీ నాయకుడిని తీసేస్తారు, మీకు ధైర్యం ఇచ్చే కాపరిని మీ కళ్ళ ముందు చంపేస్తారు. ఘోరాతి ఘోరంగా చంపారు, అవమానించి చంపేశారు, చూస్తుండగా చంపేశారు. కారణం నిష్కారణముగా ఆయన చంపేశారు. చెప్పుకోదగ్గ మరణానికి తగిన కారణాలు ఏమి లేకపోయినా చంపేశారు. ఏమైందంటే సాతాను తిష్టేసింది. సాతాను ఎలా తిష్టేసింది? మర్రి చెట్టు మీద ఉందా? సాతాను ఎలా తిష్టేసింది? దీన్ని బాగా వినండి, చాలా మర్మగర్భంగా రాశాడు యోహాను ప్రకటన గ్రంథం. సాతాను ఎలా సింహాసనం మీద కూర్చున్నాడు? నిజంగా లిటరల్గా సాతాను కూడా వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడా? ఇక్కడ సాతాను సింహాసనం మీద కూర్చోవడం అంటే లిటరల్గా మాట్లాడేది ఏంటో తెలుసా? సింహాసనం అంటే అధికారం. ఆ అధికారం మీద కూర్చున్న సాతాను ఏజెంట్ గడు ఎవరంటే డొమేనియస్. గుర్తుపెట్టుకోండి. దీన్ని చాలా చాలా రూపకలంకారంగా రాస్తున్నాడు. అంటే ఆయన అప్పటికి ఎందులో పడేశారు? పద్మాసు లంకలో పడేశారు. ఇప్పుడు ఈ పద్మాసు లంకలో ఉన్న విషయాలు ఈయన ఒక లెటర్ రాసి సంఘానికి పంపించాలి. ఈ సంఘానికి లెటర్ రాసి పంపించినప్పుడు లెటర్ పొరపాటు ఎవడ చదివినా వాళ్ళకి ఆ లాంగ్వేజ్ అర్థం కూడదు, అర్థం అవ్వకూడదని ఇలాంటి పోలిక భాష ఎక్కువ వాడారని సంఘం యొక్క సాంప్రదాయంగా చెప్పుకునే కథనం. మళ్ళీ అర్థమైందో లేదో మళ్ళీ చెప్తున్నాను. అంటే ఇప్పటికిప్పుడు ప్రకటన గ్రంథం మనం చదివినా మనకు అర్థం అవట్లేదు. అప్పటికప్పుడు రోమా సైనికులు చదివినా ఏం రాశాడు? గవర్నమెంట్ కోసం ఏమని రాశాడా? లేదా క్రైస్తవ్యానికి కొత్త విప్లవాలు ఏమని రాశాడని పొరపాటున ప్రకటన గ్రంథం పుస్తకాలు చదివినా వాళ్ళకి అర్థం అవుద్దా? వాళ్ళకి అర్థం అవుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ కృపను ఎవరైతే ఎరుగుతారో అర్థం అవ్వాల్సిన వాడికి మాత్రం చాలా బ్రైట్గా ఆ రోజుల్లో అర్థమైంది, ఈ రోజు కూడా అర్థం అవుతుంది. అందుకే ప్రకటన గ్రంథం ఎవడగ పడితే వాడికి అర్థము కాదు. చాలా చాలా నిగూఢంగా రాశాడు ఆయన, చాలా నిగూఢంగా. సాతాను సింహాసనం అంటే ఎస్ లిటరల్గా సాతాను ఉంది, ఆ సాతాను సింహాసనం వేసింది. ఆ సింహాసనం ఏదో కాదు, అది పొలిటికల్ సైన్స్. ఆ పొలిటికల్ రాజకీయ శాస్త్రంలో అక్కడ సింహాసనం మీద కూర్చున్నది సాతానికి ఏజెంట్గా. ఇంకో మాట చెప్పాలంటే బినామీగా అక్కడ కూర్చున్నది ఎవరంటే డొమేనియస్. వాడే కూర్చున్నాడు, వాడు కూర్చుని పరిపాలిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? వాడు మొట్టమొదటి సైన్ సంతకం దేని మీద పెడతాడు? రైట్, ఆ దేవుడు, ఈ దేవుడు, ఈ దేవుడు, ఈ దేవుడు, ఏ దేవుడు కాదు, ముందు ఆ నేనే దేవుణ్ణి, నన్ను మొక్కండి అన్నాడు. నేనే దేవుడిని అంటే దానియేలు కాలంలో ఎలాంటి చట్టాలు అయితే వచ్చాయో పెర్గమము సంఘము టైంలో కూడా.